మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా? అయితే ఈ దసరా కంటే పెద్ద పండుగ మీకు ముందే వచ్చేసినట్టే. విషయం ఏంటంటే ఇక్కడ జస్ట్ ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఒక్క రూపాయి కట్టకుండానే జీరో డౌన్ పేమెంట్ లో కొత్త Phone ఇస్తున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. సదాశివపేటలోని హలో మొబైల్స్ లో దసరా బొనాంజా ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇక్కడ Oppo, Vivo, Samsung, Redmi, Realme ఇలా అన్ని రకాల ఫోన్స్ ఇక్కడ ఉంటాయి. అదే విధంగా లేటెస్ట్ గా రిలీజ్ అయిన ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ అండ్ అన్ని రకాల ఐఫోన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఐఫోన్స్ కూడా మీరు ఇక్కడ జీరో డౌన్ పేమెంట్ లో తీసుకోవచ్చు. ఇవన్నీ ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి కదా, వీళ్ళ స్పెషల్ ఏంది అని మీరు అడగొచ్చు. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే ఆన్లైన్ కంటే కూడా తక్కువ ప్రైస్ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ Phone కొంటే Phone తో పాటు స్క్రీన్ గార్డ్, పౌచ్, ఇంకా sound bars, Bluetooth neck band, buds, kitchen items, college bags, cable protectors, mobile stands ఇలా చాలా రకాల ఫ్రీ గిఫ్ట్లు ఇస్తారు. అద్భుతం కదా. ఇక్కడ టీవీలు, వాషింగ్ మెషిన్లు, ఫ్రిడ్జ్లు ఇలా అన్ని రకాల హోమ్ అప్లయన్సెస్ కూడా దొరుకుతాయి. అవి కూడా మీరు జీరో డౌన్ పేమెంట్ లోనే తీసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? వెంటనే ఈ వీడియోని మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి షేర్ చేసేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి సదాశివపేటలో బస్ స్టాప్ కి ఆపోజిట్ లో ఇక్కడ నా ఫోటో ఉంటుంది. అదే విధంగా ఒప్పో హలో మొబైల్స్ అని ఈ పెద్ద బోర్డు కూడా ఉంటది. సదాశివపేటలో వీళ్ళకి ఫస్ట్ బ్రాంచ్, ఇంకో షాప్ కూడా ఉంది హెచ్పి పెట్రోల్ పంప్ పక్కన. ఇక్కడ కూడా నా ఫోటో ఉంటది. అలాగే ఒప్పో హలో మొబైల్స్ అని ఈ పెద్ద బోర్డు కూడా ఉంటది.